Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో మనం బలపడటకై దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఆదివారమున మనందరం దేవుని సన్నిధిలో కూడి ఆరాధించినట్లుగా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క నూతన దినాన్ని బట్టి, శుభదినాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. యెహోషువ గ్రంథం నుండి వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము యెహోషువ గ్రంథము పన్నెండవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు. ముందుగా ఈ భాగంలో మనం నాలుగో వచనం నుండి ఆరో వచనం వరకు చదువుకుందాం. ఇశ్రాయేలులు బాషాను రాజైన ఓగు దేశమును పట్టుకొనిరి. అతడు రెఫాయీయుల శేషములో నొకడు. అతడు అష్తారోతులోను ఎద్రేయిలో నివసించి గెషూరీయుల యొక్కయు మయకాతీయుల యొక్కయు సరిహద్దు వరకు బాషాను అంతటిలోను సల్కోలోను హెర్మోన్లోను హెష్బోను రాజైన సీహోను సరిహద్దు వరకు గిలాదు అర్ధభాగంలోను రాజ్యం ఏలినవాడు. యెహోవా సేవకుడైన మోషేయు ఇశ్రాయేలును వారిని హతం చేసి యెహోవా సేవకుడైన మోషే రూబేనీయులకును గాదీయులకును మనష్షే అర్ధగోత్ర వారికిని స్వాస్థ్యముగా దాన్ని నిచ్చెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, దేవుడు తన వాగ్దానాల్ని నెరవేరుస్తాడు. God fulfils his promises. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, మోషే మరియు యెహోషువ ఆధ్వర్యంలో ఇశ్రాయేలు స్వాధీనం చేసుకున్న భూములు జాబితా చేయబడ్డాయి. వాటి లిస్టు మనం ఈనాటి ఈ యొక్క లేఖన భాగంలో మనం చూడగలుగుతాం. మోషే మరియు ఇశ్రాయేలు ఈ ప్రజలందరూ కూడా యోర్దాన్ నదికి తూర్పుగా ఉన్నటువంటి హెష్బోను రాజు సీహోను మరియు బాషాను రాజు ఓగును ఓడించి ఆ ప్రాంతాన్ని వీరు స్వాధీనం చేసుకున్నారు.
మోషే రూబేను, గాదు మరియు మనష్షే అర్ధగోత్ర వారికి అక్కడ భూమిని స్వాస్థ్యంగా ఇచ్చాడు. మోషే తర్వాత వచ్చినటువంటి యెహోషువ ఇశ్రాయేలుకు నాయకత్వం వహించాడు. యెహోషువ నాయకత్వంలో వారు యోర్దాను దాటి యోర్దాను నదికి పశ్చిమాన ఉన్న కానాన్లో ముప్పై ఒకటి పట్టణాలను వారు స్వాధీనం చేసుకున్నారు. అతడు ఆ భూమిని వారి వారి గోత్రాల ప్రకారంగా వారికి విభజించి పంచించినట్లుగా నేటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఈ భాగం అంతట్లో మనం దేవుడెవరు అని గమనించినట్లయితే, దేవుడు ఇశ్రాయేలును ఐగుప్తు నుండి విడిపించాడు. అరణ్యం గుండా వారిని నడిపించి కానాన్ దేశానికి వారిని ఎంతో నమ్మకంగా తీసుకొని వచ్చాడు. కానాన్ దేశం వరకు వారు చేరుకున్నట్లు దేవుడు వారిని నడిపించాడు. వారు సనుగుతున్నప్పటికీ, అవిధేయులుగా తిరుగుబాటుదారులుగా ఉన్నప్పటికీ దేవుడు ఎన్నడూ వారిని విడిచిపెట్టకుండా వారిని నడిపించినట్లుగా దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. వారు ఎంత అపనమ్మకంగా ఉన్నప్పటికీ దానికి బదులుగా ఆయన వారిని సరిదిద్దుతూ, వారిని శుద్ధి చేస్తూ వారిని చివరికి వాగ్దాన దేశానికి తీసుకొచ్చాడనేది నేటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. వారు దేవునికి అవిధేయులుగా జీవించినప్పుడు కొన్నిసార్లు శిక్షించడము, కొన్నిసార్లు ప్రోత్సహించడము దేవుడు వారికి ఆ విధంగా నడిపించినట్లు వాక్యం తెలియజేస్తుంది. మన బలహీనతల మధ్యలో కూడా దేవుడు మనల్ని ఆయన కాపాడుతాడని, తన కృపను మనకు అనుగ్రహిస్తాడని, మన రక్షణను దేవుడు కొనసాగింపచేస్తాడనేది ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనిస్తే ఏడు నుండి ఇరవై నాలుగు వచనాల్లో కనానీయులకు వ్యతిరేకంగా ఇశ్రాయేలులు సాధించిన విజయాన్ని కొన్ని చిన్న వాక్యాల్లో తెలియచేసినప్పటికీ ఇది చాలా కష్టమైనటువంటి కఠినమైనటువంటి యుద్ధం. ప్రతి ఒక్క ఇస్రాయేల్ సైనికుడు అందులో తన ప్రాణాల్ని పణంగా పెట్టి పోరాడవలసి వచ్చింది. ఇశ్రాయేలు చివరి నగరాన్ని స్వాధీనం చేసుకునే వరకు యుద్ధం యొక్క ప్రతి నిమిషం వారు దేవునిపై మరియు ప్రార్థనపై ఆధారపడవలసి వచ్చింది. దేవుడే వారి పక్షాన పోరాడి వారికి ఈ యొక్క విజయాల్ని దయచేస్తూ వచ్చాడు. విశ్వాసం యొక్క మంచి పోరాటం అదే. కాబట్టి ఎడతెగకుండా ప్రార్థన చేయడం ద్వారా మరియు ఎల్లప్పుడూ వాక్యంతో మనల్ని మనం సన్నద్ధం చేసుకోవడం ద్వారా మాత్రమే మనము మన అనుదిన జీవితాల్లో మనకు ఎదురయ్యేటువంటి పోరాటాల్లో మనం విజయం సాధించగలుగుతామనేది ఈ వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇది ఆధ్యాత్మిక యుద్ధం అనే విషయాన్ని మనం గుర్తించాలి. కాబట్టి మన అనుదిన జీవితంలో ఎన్నో సవాళ్ళు మనకు ఎదురవుతున్నప్పుడు దేవునిపైన మనం ఆధారపడుతూ దేవుని యొక్క వాగ్దానాలను చేతపట్టుకొని వాక్యాన్ని మనం విశ్వసించి దేవుని యందు మనం నమ్మకాన్ని ఉంచి మన జీవితాల్లో ముందుకు సాగాలి. ఎడతెగకుండా ప్రార్థన చేస్తూ దేవునిపై మనం ఆధారపడాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు.
కాబట్టి మన అనుదిన జీవితాన్ని ప్రభు చేతిలో మనం పెట్టి దేవుడు మనల్ని ముందుకు నడిపించేటట్లుగా విశ్వాసంతో కొనసాగాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈ రోజున మన అనుదిన జీవితంలో ఎటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతున్నా సరే దేవుని పైన మనం పూర్తి భరోసా వేసినప్పుడు దేవుడు మనకు తప్పకుండా విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఎందుకనగా దేవుడు తన ప్రజల పక్షాన పోరాడతాడనేది వాక్యం సెలవిస్తుంది. ఇశ్రాయేలు ప్రజలు వారు ఎన్నోసార్లు సనిగినప్పటికీ, వారు ఎన్నోసార్లు అవిధేయులుగా ఉన్నప్పటికీ దేవుడు వారిని విడిచిపెట్టకుండా ఆయన ఇచ్చిన మాటను బట్టి ఆయన వారిని కానాన్ దేశానికి తీసుకొచ్చినట్లు వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మన అనుదిన జీవితంలో కూడా దేవుడు అలాగే మనల్ని నడిపిస్తాడనే సత్యాన్ని మనం గుర్తించి ప్రభుతో మన సంబంధాన్ని కొనసాగిస్తూ దేవుని వైపు మనం విశ్వాసంతో సాగిపోవాలనేది దేవుడు మనకి ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. అలాంటి కృప దేవుడు మనకు అనుదిన జీవితంలో దయచేయనట్లుగా, మనకు ఎదురయ్యే ప్రతి పోరాటాల్లో దేవుడు మనకు విజయం ఇచ్చేటట్లు దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రియమైన దేవానికి వందనాలు. లోకంలోని చెడును మేము జయించడానికి మాకు సహాయం చేయండి ప్రభా. మీరు వాగ్దానం చేసినట్లుగా మేము ప్రతి నేను చెడును మేము అధిగమించినట్లుగా మీపై నమ్మకం ఉంచి ముందుకు సాగడానికి మాకు సహాయం చేయమని, నీ కృప ద్వారా మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. అనుదినం మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్, ఈ యొక్క ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును కాక. ఆమేన్.